ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు సంబంధించి మిర్చి కానీ పత్తి కానీ ధరల కాస్త కాస్త పెరుగుదల విషయంలో రైతులకైతే ధైర్యం కలుగుతుందండి. ఇది ఆశాకిరణం అని చెప్తా ఉన్నారు. ఖమ్మం జిల్లా వ్యవసాయ మార్కెట్ యార్డులో గురువారం కార్యకలాపాలు ఊపందుకున్నాయి. ఈ రోజు లేకపోతే ఏసీ మిర్చి క్వింటాళ్ళు 15,000కు చేరుకునిందండి. అలాగే కొత్త మిర్చి ధర కూడా 15,111 రూపాయల వరకు చేరుకుంది. రైతులు మధ్య ఆసక్తిని రేకింది. పత్తి కూడా 7,500 రూపాయలకు మార్కెట్లో మంచి డిమాండ్తో అమ్మకాలు జరుగుతున్నాయని చెప్తా ఉన్నారు. మొత్తంగా మార్కెట్లో ప్రవాహం, వ్యాపారం విపరీతంగా మెరుగుపడింది. వ్యవసాయ ఉత్పత్తులకు మంచి రేట్లు లభిస్తూ ఉన్నాయని వ్యాపార వర్గాలు చెప్తూ ఉన్నాయి. నిన్నటి ధరతో పోల్చినప్పుడు కొత్త మిర్చి ధరలో గణనీయంగా పెరుగుదల మొదలైంది. మునుపటి రోజు కంటే 252 రూపాయలు ఎక్కువగా లభించడం రైతులకు గొప్ప ఊరటనిచ్చిందని చెప్తున్నారు. పత్తి ధరలు కూడా మరింత ఊరటగా పెరిగి మార్కెట్ రేటును సూచిస్తూ ఉన్నాయట. ఈ పెరుగుదల వెనుక డిమాండ్ పెరగడం, వర్షాకాలం తర్వాత మంచి దిగుబడి వచ్చినట్లు అధికారులు చెప్తా ఉన్నారు. ఇలాంటి ధరలు రైతుల ఆదాయాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయని వారు అంచనా వేస్తూ ఉన్నారండి. ఏసీ మిర్చి ధరలు మాత్రం మార్కెట్లో స్థిరంగా కొనసాగుతూ ఉన్నాయి. అటు పెరుగుదల లేకుండా, పతనావస్థలో లేకుండా స్థిరంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇది రైతులకైతే మరింత ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. ముందు ముందు రేట్లు పెరుగుతాయిలేని ఒక ఆశతో ఉన్నారు. మునుపటి రోజుల్లో కూడా ఈ ధరలు ఒకేలా ఉండడం వల్ల ఈ రకం మిర్చిపై ఆసక్తి మరింత పెరిగింది. స్థిరత్వం వల్ల రైతులు తమ ఉత్పత్తులు ఇబ్బంది లేకుండా అమ్ముకోవచ్చని మార్కెట్ శాఖ అధికారులు అయితే తెలుపుతా ఉన్నారు. ఈ స్థిరత్వం మొత్తం మార్కెట్ డైనమిక్ను సానుకూలంగా ప్రభావితం చేస్తుందని వారు చెప్పారు. మార్కెట్ శాఖ అధికారులు ఈ ధరల వివరాలను విడుదల చేస్తూ రైతులు మరింత జాగ్రత్తగా వ్యవసాయ కార్యకలాపాలు చేయాలని సూచించారు. ఈ పెరుగుదల జిల్లా వ్యవసాయ ఆర్థిక వ్యవస్థకు మంచి సంకేతమని భావిస్తూ ఉన్నారు అధికారులు. మరోవైపు మునుపటి రోజుల్లో జరిగిన మార్కెట్ రేట్లను పరిశీలిస్తూ రైతులకు మరింత మార్గదర్శకాలు అందించాలని ప్రణాళిక వేస్తా ఉన్నారు. ఈ ధరలు రైతులు జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి సహాయపడతాయని జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారండి. కానీ పత్తి, మిర్చి రైతులు ఈ ధర సరిపోయేది కాదు, ఇంకా పెరిగితేనే కానీ మాకు లాభాలు లేక రామనేటటువంటి ఒక భావన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. చూద్దాం ముందు ముందు మిర్చి, పత్తికి రేట్లు పెరుగుతాయా లేదా ఇదే కంటిన్యూ అవుతాయా అనే విషయం.